హలో అండి, శ్రీ మహాశివ సారీస్ రైకల్ నూతనగా వచ్చిన కొత్త కలెక్షన్ అండి.
చీరలు ఇది
ఆషాఢంలో ఆఫర్ మీ కొరకు ధర అతి తక్కువ ధరలో మహాశివ సారీస్ అందుబాటులోకి తీసుకొచ్చిన సారీస్ అండి.
ఒకటి రోడ్డుకి ఇస్తాం.
వెరైటీ వెరైటీస్ అండి. 50 రూపాయలతో సారీ స్టార్ట్ అవుతుందండి. విత్ ఇన్ 49 4 49 మాత్రమే,
49.
49 రూపీస్తో చాలా అవుతుందండి. వెరైటీ సారీస్ అండి, అన్ని విధాలుగా ఉంటుందండి.
బ్లౌజ్ రాదు,
చాలా చాలా వెరైటీస్ అండి. దీంట్లో చాలా వెరైటీస్ అండి.
బ్లౌజ్ రాదు.
500 రూపీస్ 3 సారీస్ అండి. వెరైటీగా ఉన్నాయండి. చూడండి ఎన్ని వెరైటీలు ఉన్నాయి. అద్భుతమైన కలెక్షన్ అండి. చూడ్డానికి మాత్రమే లుక్గా వచ్చేసండి సారీస్ అండి. కట్టుకుంటే అందమైన సారీస్ అండి. ఒక మహాశివ సారీస్ రైకల్ వారి కొత్తగా వచ్చిన టైప్ 199.
199 సారీస్ చూడండి.
ఓ అద్భుతమైన కలెక్షన్ అండి.
199 saris, 199 saris.
199, 199. చూడండి, ఓహో ఎన్ని వెరైటీస్ ఉన్నాయండి.
ఇది కూడా 199, 250 సారీస్.
250 సారీస్ అండి, 250.
ఇవన్నీ 250 సారీస్,
ఇది షిబోరి డిజైన్ అండి. షిబోరి డిజైన్ లో 250 సారీస్ అండి, 250 సారీస్.
250 ఇవన్నీ.
దీన్ని ఏమంటారు మేడం? ఇది linen cotton, linen cotton, linen cotton అండి.
Linen sari, linen cotton ఫ్యాన్సీలో లెనిన్ సారీ. ఇది కూడా లెనిన్ సారీలో ఇది ఒక మోడల్.
ఇది కూడా లెనిన్ సారీ అనండి. చాలా వెరైటీ అద్భుతమైన కలెక్షన్ ఉన్నాయండి. రాండి, విచ్చేయండి, సరసమైన ధరలో తీసుకెళ్ళండి.
ఇది 400 సారీస్,
ఇది 400. మనము లాస్ట్ టైం దీనికి ఎంతంటే 800, 900 రూపీస్ అమ్మిన సారీ ఇప్పుడు ఓన్లీ ఆఫర్ ధర సగం ధరలకే మీకు ఇస్తున్నామండి.
800.
ఇది కూడా అద్భుతమైన కలెక్షన్ అండి. చూడండి, 400 రూపీస్ సారీ అండి.
400 సారీ. అది కూడా
చాలా వెరైటీస్ చూడండి, ఎంత బాగుందో, బార్డర్ ఎంత బాగుందో చూడండి, లుక్ ఎంత ఉందో.
బ్లౌజ్ చూపించండి, కొంగు బ్లౌజ్.
అద్భుతమైన కలెక్షన్స్ అండి. నూరు రుచి అంటే అద్భుతమైన కలెక్షన్ అండి. వర్షాకాలంలో వేడి వేడి మిర్చి లాంటి కలెక్షన్ అండి. రాండి, విచ్చేయండి, తీసుకెళ్ళండి. మరీ వెరైటీస్ అండి. వెరైటీ అంటేనే మహాశివ, మహాశివ అంటేనే వెరైటీస్. చూడండి, బటర్ఫ్లై, బటర్ఫ్లై ఎగిరిపోయేట్ల అసలు బటర్ఫ్లై సారీస్ అండి. చాలా వెరైటీ అండి. అద్భుతమైన కలెక్షన్ అంటేనే మహాశివ, మహాశివ అంటేనే అద్భుతమైన కలెక్షన్. చూడండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయో చూడండి. చాలా చాలా వెరైటీస్ అండి.
250.
250 సారీస్ అండి. ఎంత బాగున్నాయో చూడండి. వాహ్, వెరైటీ వెరైటీ సారీస్ అంటే మహాశివ అండి. మహాశివ అంటే వెరైటీ. నోరు ఊరిచే అంటే వర్షాకాలంలో వేడి వేడి మిర్చి లాంటి సారీస్ అండి. చూడండి ఎంత బాగున్నాయండి.
ఇది 250.
మహేష్
మహేశ్వర్ సిల్క్ 250లో వచ్చిందండి. చెప్తున్నా పెద్దది. ఇవన్నీ 250లో.
ఇవన్నీ ఫ్రెష్ శారీస్ ఏనా ఇవన్నీ?
చెప్పండి మేడం, వీటి ఏమంటారు, వీటి పేరు ఏమంటారు? ఫ్రెష్ సారీస్.
ఫ్రెష్ శారీసే, ఫ్యాన్సీ శారీస్. చూడండి, బార్డర్ కలర్ బ్లౌజ్ వస్తుంది. చూడండి, ఇవైతే చూడండి, కలర్ కాంబినేషన్ కూడా హైలైట్ ఉంది.
ఇదైతే లాస్ట్ టైం మనము 800, 850 అట్లా అమ్మినామండి. ఇప్పుడు మనకు 250 మాత్రమే వచ్చేస్తుంది.
250కే.
చూడండి, వెరైటీ సారీస్ అంటేనే మహాశివ అని చెప్తూ ఉంటామండి. చాలా వెరైటీస్ అండి. నోరు ఇట్లాంటి వెరైటీ సారీస్ అని చాలా వెరైటీ అద్భుతమైన కలెక్షన్ అండి.
అది కూడా 250లోనే.
వావ్, మెరూన్ సారీ ఏముందండి, ఇది చాలా వెరైటీ ఉందండి. చూడండి, ఈ సారీ అండి అయితే ఇవైతే చాలా అమ్మేస్తున్నామండి మనం.
199, 199.
విపరీతమైన స్టాక్ వచ్చేసింది దీనిలో. ఇప్పుడు ఆఫర్ లో కూడా దీనిలో ఉండి పెట్టేసినామండి. చాలా వెరైటీ అంటే చాలా వెరైటీస్ అండి. అద్భుతమైన కలెక్షన్ అండి. నోరూరట్లా ఉంటే అద్భుతమైన కలెక్షన్, చాలా వెరైటీస్ గా మీ ముందు ఇవన్నీ వావ్ వావ్ అద్భుతపరిచే విధంగా ఉంటుందండి. చాలా వెరైటీస్ అండి.
పట్టు చీరలు చూడండి, ఇవి 350, 349. ఇవన్నీ కలర్స్ అందులో.
349 రూపీస్ సారీస్ అండి. పట్టు సారీ మనం ఇవి 500, 600, 700 అట్లాంటి అమ్మిన సారీస్ అండి. ఇప్పుడు మన ఆఫర్లో 354, 349 రూపీస్ మాత్రమే సారీ అండి. అద్భుతమైన కలెక్షన్స్ ఉంటాయండి మన దగ్గర. రావాలి, విచ్చేయాలి, తీసుకెళ్ళాలండి. మీకు సరసమైన ధరలో మంచి వెరైటీగా న్యూ స్టాక్, తక్కువ రోజుల్లో ఎక్కువ సారీస్ అమ్మడం అనేది ఒక మహాశివ సారీస్కి సాధ్యమండి.
ఇది ఓన్లీ 599.
రావడమే ఆలస్యంతో వెళ్ళిపోతూనే ఉన్నాయండి.
దాని రేట్ ఎంత అండి చెప్పండి? 599.
599 రూపీస్ సారీ అండి ఇది. ఎంత అద్భుతంగా ఉందో చూడండి.
కలర్స్.
దీంట్లో చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఏ విధమైన వెరైటీస్ కావాలంటే ఆ విధమైన వెరైటీస్, చాలా అద్భుతమైన కలెక్షన్ అండి. రావాలి, విచ్చేయాలి, తీసుకెళ్ళాలి. ఆషాఢం ఆఫర్ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఈ ధరలో రావాలంటే మాత్రం దొరకాయండి. నోరూరు చేట్ల మిర్చి లాంటి సారీస్ అండి రావాలండి. చాలా వెరైటీస్ ఉన్నాయండి. చూడండి, 150, 500, 3 సారీస్ అనండి.
3 సారీస్.
చూడండి, 200 రూపీస్ సారీస్ అనండి.
అవి 200.
ఎన్ని అద్భుతమైన కలెక్షన్లు తిరాయండి. చాలా వెరైటీ ఉన్నాయండి. ఇంకా కూడా ఫ్యాన్సీ కావాలంటే ఫ్యాన్సీలో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి. చాలా వెరైటీస్ ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయండి. పట్టు ఐటమ్స్ ఉన్నాయండి. పట్టు కావాలంటే పట్టు, ఫ్యాన్సీ కావాలంటే ఫ్యాన్సీ. చాలా వెరైటీ అంటే చాలా వెరైటీ ఉంటుందండి. రావాలి, చేయాలండి. మంచి మంచి సరసమైన ధరలు మంచి సారీస్ అండి. అద్భుతమైన కలెక్షన్ అండి. మహేశ్వరి సిల్క్.
అబ్బా, చలే.
అద్భుతమైన అంటే మీరు వావ్ అని.
అవి చూడండి. అవి only 499 Rupees, only 499 rupees.
wow wow wow.
అవి ఇంత ముందు 700-800 అమ్మిన శారీస్. అందులో బ్లౌజ్ చూడండి ఫస్ట్, కలంకారీ బ్లౌజ్ వస్తుంది, కొంగు కూడా అట్లనే వస్తుంది.
ఏముందండి, అద్భుతమైన కలెక్షన్ అంటే మహాశివ సారీస్ అండి.
చూడు బ్లౌజ్ చూడండి.
చాలా వెరైటీ అండి. ఒకటి చూపెడదామండి.
చూపెట్టండి అది బ్లౌజ్, కొంగు.
వావ్, కలంకారీ బ్లౌజ్.
కొంగు అది. బ్లౌజ్ కలంకారీలో కూడా వస్తాయి బార్డర్ లాగానే.
బార్డర్ లాంటి బ్లౌజ్, అద్భుతమైన కలెక్షన్ అండి. వావ్, ఇంత మంచి వెరైటీ అంటే
అవన్నీ వీడియో తీయక ముందు వెళ్ళిపోయినాయండి. ఓన్లీ 2 సారీసే ఉన్నాయి.
అద్భుతమైన కలెక్షన్ అంటేనే మహాశివ అండి. మహాశివ అంటేనే అద్భుతం అండి. ట్రెండ్ ఫాలో అవ్వడం అనేది మహాశివ సారీస్ లో లేదు, ట్రెండ్ సృష్టించడం మాత్రమే ఉంటుంది. మహాశివ అంటేనే ట్రెండ్. అద్భుతమైన కలెక్షన్ రావాలి, విచ్చేయాలి. మా వీడియోను సబ్స్క్రైబ్ చేయండి, చూడండి, కామెంట్ పెట్టండి. ఎలా ఉందో మీరు కామెంట్ రూపకంగా తెలిస్తేనే కదండి మా వీడియో బాగుందా బాగులేదా, మా సారీస్ బాగున్నాయా బాగులేవా అని తెలియడానికి. రావాలండి, ఖచ్చితంగా రండి, విచ్చేయండి. ఇవే కాదు, ఇంకా అద్భుతమైన కలెక్షన్స్ ఉన్నాయండి. రావాలి, విచ్చేయండి. రేపు కూడా స్టాక్ వస్తుందండి. మళ్ళీ నెక్స్ట్ వీక్లో మంచి మంచి కలెక్షన్లు మేము ముందు ఉంటామండి. Thank you.